బ్యాంకులో ఖాతా తెరిచిన ప్రతి ఖాతాదారుడు తన ఖాతాలో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలనేది అందరికీ తెలిసిన విషయమే. గతంలో ప్రైవేట్ బ్యాంకులతో పాటు అనేక ప్రభుత్వ బ్యాంకులు కూడా ఈ రూల్ని ఖచ్చితంగా పాటించేవి. కానీ ఇప్పుడు చాలా ప్రభుత్వ బ్యాంకులు మినిమం బ్యాలెన్స్ రూల్ని తీసిపారేశాయి. అయితే దేశంలోని అతిపెద్ద ప్రైవేట్ బ్యాంకులైన హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ ఇతర బ్యాంకులు మాత్రం సేవింగ్స్ ఖాతాలో మినిమం బ్యాలెన్స్ను గతంలో కంటే అనేక రెట్లు పెంచేసి ఖాతాదారులకు దడ పుట్టిస్తున్నాయి. హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ ఇటీవల తమ పొదుపు ఖాతాలకు కనీస సగటు బ్యాలెన్స్ నియమాన్ని పెద్ద మార్పు చేశాయి. మెట్రో, పట్టణ ప్రాంతాల్లో నివసించే కస్టమర్లు తమ ఖాతాల్లో సగటున 50,000 రూపాయలు నిర్వహించాలని ఐసిఐసిఐ బ్యాంక్ నిర్ణయం తీసుకుంది. గతంలో ఈ పరిమితి 10,000 రూపాయలు మాత్రమే. ఇక ఐసిఐసిఐ సెమీ అర్బన్ ప్రాంతాల్లో గతంలో 5,000 మినిమం బ్యాలెన్స్ ఉంటే సరిపోయేది. కాగా ఇప్పుడు దీనిని ఏకంగా 25,000కు పెంచారు. ఇక గ్రామీణ శాఖల్లోనూ గతంలో ఉన్న 5,000 రూపాయల మినిమం బ్యాలెన్స్ను 10,000 రూపాయలకు పెంచేసింది ఐసిఐసిఐ బ్యాంక్. మరోవైపు హెచ్డిఎఫ్సి బ్యాంక్ పొదుపు ఖాతాల విషయంలో గతంలో ఉన్న 10,000 మినిమం బ్యాలెన్స్ను 25,000కు పెంచింది. ఖాతాలో ఈ మొత్తం లేకపోతే భారీగా జరిమానా పడనుంది. అయితే ఆగస్టు 1, 2025 తర్వాత తెరిచిన బ్యాంకు ఖాతాలకే ఈ నియమం వర్తిస్తుంది. దేశంలో మూడో అతిపెద్ద ప్రైవేట్ బ్యాంక్ అయిన కోటక్ మహీంద్రా ఖాతాదారుల సేవింగ్స్ ఖాతా రకాన్ని బట్టి 10,000 రూపాయల నుంచి 20,000 మధ్య మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలని నిర్దేశిస్తోంది. యాక్సిస్ బ్యాంక్ తన వినియోగదారులు సెమీ అర్బన్ లేదా రూరల్ బ్రాంచ్లతో సహా అన్ని ప్రదేశాలకు నెలకు సగటున 10,000 రూపాయల బ్యాలెన్స్ లేదా 12 నెలలు లేదా అంతకంటే ఎక్కువ కాలానికి కనీసం 50,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ను కలిగి ఉండాలని ఆదేశించింది. ఇది ఇలా ఉండగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 5 సంవత్సరాల క్రితం మినిమం బ్యాలెన్స్ రూల్ని తీసేసింది.